సిఐ కారంపూడిలో ఒక టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి పిస్టల్ తీసి బెదిరిస్తే ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉండి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తే అతని కులం గురించి తీస్తాడు. మాట్లాడితే కులం. ఈ కులాల కంపుతో ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? చాలలేదా? హైదరాబాదులో మతకల్లోలో ఆ రోజు జనార్దన్ రెడ్డిని దింపడానికి చేసిన అల్లర్లు చాలలేదా? ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేద్దాం అనుకుంటున్నారా? రాయలసీమ నుంచి ఈరోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు నీ అరాచకాలు, దాడులు ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉండే గోదావరి జిల్లాలు సైతం ఈరోజు రాష్ట్రంలో మరి భగ్గుమనే పరిస్థితి. దీనికి కారణం ఎవరు? ప్రజలు గమనించాలి. ఏ కులాన్ని ఉద్ధరించలేదు ఈ ycp పార్టీ. ఈ యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పుకున్న యువతకేం చేశావు, శ్రామికులకేం చేశావు, రైతులకేం చేశావు, ఉద్యోగస్తులకేం చేశావు? అందరికీ అన్యాయం చేశావు, అందరికీ ద్రోహం చేశావు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, ఏ ఎస్సీకి, ఏ ఎస్టీకి, ఏ బీసీకి, ఏ మైనార్టీకి నువ్వు న్యాయం చేశావు? వాళ్లకున్న పథకాలన్నీ ఉడబీకి ఇవాళ మళ్ళీ ఇంకొకసారి కులాలు మాట్లాడతారా? సిగ్గుందా మీకు అసలు?
ఈ సిట్ విచారణలో ఉన్నటువంటి అధికారులు మొత్తం ఏసీబీకి చెందిన వాళ్ళు. వీరంతా గతంలో ఈ tdp నేతలను కానీ కార్యకర్తలను కానీ టార్గెట్ చేసి చిట్ట చివరికి సిట్ పేరుతో చంద్రబాబు అంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి చాలా తీవ్ర ఇబ్బందులు పెట్టారు. ఇలా వీళ్ళనే ఎందుకు పెట్టారు? దీంట్లో రిటైర్డ్ జడ్జెస్ కానీ వీళ్ళెవరిని ఎందుకు పెట్టలేదు?
అదే నేను అడుగుతుంది, వీళ్ళందరినీ నియమించింది ఎవరు?
అసలు ఏంటి దీని మీద ఉన్నటువంటి సారాంశం? ఇంకొకటండి, దీంతో పాటు ఒకటి, ఇప్పుడే ఎస్పీ నిన్న జరిగినటువంటి పోలీస్ రిక్రూట్మెంట్ లో గుంటూరు జిల్లాకు చెందిన ఒక సిఐ, అతన్ని స్పెషల్ బ్రాంచ్ సిఐగా ఇచ్చారు.
మీ
అతను గతంలో కూడా ఒక మంత్రికి ఒక ప్రధాన అనుచరుడి కంటే ఎక్కువగా ప్రవర్తించారు. అతన్ని ఇప్పుడు ఎస్బీ సిఐగా నియమించారు. అంటే ఎక్కడ ఏం జరుగుతుంది అసలు? ఎన్నికల కమిషన్ కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఉందా? ఏం జరుగుతుంది?
ఈ మొత్తం కూడా చీఫ్ సెక్రటరీ కన్సర్న్లో నడుస్తా ఉంది. ఈ రోజు కూడా అదే చీఫ్ సెక్రటరీ ఈ రోజు కూడా కంటిన్యూ అవుతా ఉన్నాడు. రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా మారొచ్చేమో గానీ తర్వాత డీజీపీ అపాయింట్మెంట్ లో కూడా వీళ్ళ హస్తమే కదా. వీళ్ళని ఈయన ప్రపోజ్ చేసిన వాళ్ళు, ఈయన పంపించిన ప్యానెల్లోనే కదా సెలెక్ట్ చేసింది. ఈ రోజు సిట్లో కూడా వాళ్ళు ఎవరినైతే పంపించారో వాళ్లే ఇది చేశారు. ఈ సిట్టు దర్యాప్తులో కూడా నాకు నమ్మకం కుదరట్లేదు. ఈరోజు ఎమ్మెల్యే ఇంట్లో ఆయుధాలు పట్టుబడ్డాయి, దాని మీద ఏముంది? యాక్షన్ లేదు. ఎమ్మెల్యే పారిపోయాడు, ఏమి మీరు పట్టుకోలేరా ఎమ్మెల్యేని? ఎందుకు పట్టుకోలేకపోయారు అంటే మరిన్ని దాడులో కుట్రలో చేయమనే బయట ఉండి. ఏది జరిగినా ఈ రాష్ట్ర ప్రధాన చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో జవహర్ రెడ్డి గారి కనుసన్నల్లోనే ఇదంతా నడుస్తా ఉంది. ఈరోజు కొత్తగా సిట్లో వేసినా, డీజీపీని మార్చినా, మిగతా ప్యానల్లో ఎస్పీల్ని మార్చినా అదంతా ఆయన కనుసన్నల్లో జరిగిన విషయం. దానికి తెలుగుదేశం పార్టీకి కానీ ఏం సంబంధం? ఏదన్నా ఉంటే ఎలక్షన్ కమిషను, చీఫ్ సెక్రటరీ వీళ్ళ లెవెల్లో జరిగినాయి.